ఇప్పుడు మనం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఫిబ్రవరి నెల ఒకటవ తేదీ నుంచి ఇరవై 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 ఎనిమిదవ తేదీ వరకు ద్వాదశ రాశులో నాలుగవ రాశి కర్కట రాశి వారి జ్యోతిష్యం భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. ఆ జానకిరామ్ కర్కట రాశి వారి జాతకం, ప్రశ్న, యోగం, చదువు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, తరించిన కార్యం, నమ్మిన పని, చే చేసే పనిది, పర్సనల్ లైఫ్ది, వ్యాపార విషయంది, కళ్యాణ విషయంది, సంతాన విషయంది, చేసే పనిది, వృత్తి వ్యాపారంది, పర్సనల్ లైఫ్ది, విదేశానం యోగబలంది, రాజకీయ రంగంది ఎలా ఉంది చూడుతి. కర్కట రాశి వారి జాతకానికి చెప్పాలంటే మాత్రం శివుడాగ లేనిదే చేమైనా కుట్టదండి. వచ్చిండు పరమశివుడు వచ్చిండు, భోళా శంకరుడు వచ్చిండు వారి జాతక బలంలా. ఆయన జ్యోతిష్య బలంలో చూడాలంటే యోగేంద్రుడు వచ్చిండు, షిరిడి సాయిబాబా వచ్చిండు, అలాగే ఆంజనేయ స్వామి వచ్చిండ్రు, అలాగే నవగ్రహాలు వచ్చినాయి. కర్కట రాశి వారి జాతకంలో చెప్పాలంటే మాత్రం వీరి పేరు మీద ఆదాయం తొమ్మిది రూపాయలు ఉంటుందండి, ఖర్చు పదకొండు రూపాయలు ఉంటుంది, రెండు రూపాయలు నష్టం ఉంటుందండి. సాయం చేసేది ఇద్దరు రాశి ఉంటే మాత్రం ఇబ్బంది పెట్టేది మాత్రం నలుగురు రాశి ఉంటుందండి వారి పేరు మీద. ముఖ్యంగా వీరు మంచి ముత్యం ధరించడం మంచిది. వివాహమైన స్త్రీలు తాడిలో ముత్యం ధరించడం కూడా చాలా మంచిదండి. రెండు సైడు మంగళసూత్రంలో ధరించడం మూలంగా మాత్రం భార్య భర్తల అనురాగం ఉంటుంది, సంతాన విషయంలో కలిసి వస్తుంది. ఇంకా సంసారం దోషం ఉన్నా, మరి సంతానం మీద దోషం ఉన్నా, చేసే వ్యాపారం ఉన్నా, వ్యాపారం మీద ఇబ్బంది ఉన్నా, మానసికపరమైన ఇబ్బందులున్నా తొలగిపోయే అవకాశాలు ఉంటాయండి. అలాగే పురుషులైతే మాత్రం వారు ఏదైనా వారికి వీరికి అచ్చుబాటు వచ్చే రత్నము వీరి జాతకానికి ముత్యం అండి. ఆ ముత్యం ధరిస్తే చాలా మంచిది. కానీ మాత్రం వీరు వెండితో ధరించడం చాలా వరకు మంచిదండి. చంద్రమహారదశ కాబట్టి వీరికి నవగ్రహాల్లో చూడాలంటే అండి ఏడు గ్రహాలు అనుకూలంగా లేవండి, రెండు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయండి. చంద్రగ్రహం అనుకూలంగా ఉంది, అలాగే గురుగ్రహం అనుకూలంగా ఉంది, శనిగ్రహం లాస్ట్ ఘడియలో ఉంది. వీరికి లాస్ట్ ఘడియ అష్టమ స్థానం లాస్ట్ ఘడియలో ఉంది. ఉగాది వరకు మాత్రం అష్టమ స్థానం నుంచి వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. వీరి జాతక బలానికి మంచి స్థానంలో రాబోయే అవకాశం ఉంటుంది. అలాగే వీరి జాతకానికి బుధగ్రహం మంచి లేదు కాబట్టి మాత్రం ఆలోచన శక్తి మందగించే అవకాశం ఉంటుంది. వీరి జ్యోతిష బలంలో పది మందికి వీరు చెప్పేది కరెక్ట్ అవుతుంది, కానీ వీరికి ఇబ్బందులు అయ్యే అవకాశం ఉంది. విద్యా బుద్ధి రంగంలో చూడాలంటే మతిమరుపు ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుంది. నైట్ అది చేయాలి ఇది చేయాలని ఆలోచన ఉంటుంది, కానీ పొద్దున్న లేవంగానే మాత్రం గంటకు గుణమవుతుంది. అలాగే వీరికి మాత్రం లెక్క సంఖ్యశాస్త్ర యోగ బలం ప్రకారం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది వీరి జ్యోతిష బలంలో. అలాగే కంప్యూటర్ రంగంలో, అలాగే వీరి జ్యోతిష బలంలో సైన్స్ రంగంలో, అలాగే వీరి జ్యోతిష బలంలో షేర్ మార్కెట్ రంగంలో కొన్ని ఒడుదుడుగులు ఉంటాయి. మంచి కూడా జరుగుతుంది, ఇబ్బంది కూడా జరిగే అవకాశం ఉంటుంది. ఇంకా వివాహం కాని వారికి వివాహ విషయంలో మాత్రం కొన్ని ఆటంకాలు తప్పవండి.
కానీ వివాహకారక గ్రహం మాత్రం అన్ని గ్రహాలు ఉచ్చస్థానం ఉంటే వీరికి చాలా మంచిదండి. ముఖ్యంగా గురుగ్రహం ఉచ్చస్థానంలో ఉండాలి, కుజగ్రహం ఉచ్చస్థానం, శుక్రగ్రహం ఉచ్చస్థానంలో ఉండాలి, కలిసి వచ్చే అవకాశం ఉంది. ఆంజనేయ స్వామి వచ్చిండు కాబట్టి ఆయన ఎక్కడ కళ్యాణం అవుతుంటే అక్కడ సీతారాములు, ఆ సీతారామచంద్రులు ఉంటారన్నట్టు ఆంజనేయ స్వామి ఉంటాడు కాబట్టి ఆంజనేయ స్వామి ఆరాధన చేయటం, వివాహం కాని స్త్రీలు కావచ్చు పురుషులు కావచ్చు ఆరాధన చేయటం మంచిగా అయ్యే అవకాశం ఉందండి. అలాగే వీరి పేరు మీద మాత్రం ఎడతెగని బాధలు, మానసిక బాధలు, చిక్కులు చికాకులు, ధన ధనం మీద ఇబ్బందులు, కుటుంబంతోని ఇబ్బందులు, అలాగే మాత్రం ప్రేమించి మోసపోవటం, లేదా మాత్రం ప్రేమలో పడి మోసపోవటం, స్త్రీలు కావచ్చు పురుషులు కావచ్చు, లేదా మాత్రం విద్యలో వెనకబడటం, లేదా ధనం నష్టం కావచ్చు కావటం, లేదా అత్యాశకు పోయి ధనం నష్టం కావటం, అలాగే నమ్మిన వారు మోసం చేయటం, కానీ స్నేహితులు దూరం కావటం, కుటుంబంలో ఎవరికైనా ప్రాణాపాయం కలిగి ఇలా మానసిక ఇబ్బందులు పడుతున్నవారు నవగ్రహ ధ్యానం చేయటం మంచిదండి. రెండవ విషయం మాత్రం చూడాలంటే మాత్రం భోళా శంకరుడు వచ్చిండు. ఖచ్చితంగా వీరి జాతకానికి ఈ మాఘమాసంలో ఏ రోజైనా సరే వారు ఒక్క వారం అంటూ లేదండి. సోమవారం, మంగళవారం, ఆదివారం, గురువారం, శుక్రవారం అని కాదండి. ఏ వారం అయినా వెళ్ళొచ్చు, ఏ తిథి అయినా వెళ్ళొచ్చు. ఈ మాఘమాసం శివు శివునికి చాలా ప్రీతికరమైన మాసం అండి. మాఘమాసం, కార్తీక మాసం చాలా వరకు శివునికి ప్రీతికరమైన మాసం. కార్తీక పురాణంలో కూడా మాత్రం శివుని అంశం ఉంటుంది. ఈ మాఘమాసంలో కూడా శివుని యోగ బలం ఉంటుంది కాబట్టి చాలా వరకు శుభయోగాలు జరిగే అవకాశాలు ఉన్నాయండి. ఏ వారం అయినా కావచ్చు, ఏ రోజైనా కావచ్చు, శివాలయం సందర్శనం చేయటం మంచిది. కానీ మాత్రం ఐదు వారాలు దర్శనం చేయటండి చాలా వరకు మంచిది. ఈ ఫిబ్రవరి నెలలో ఒక విశేషం ఉన్నదండి. ప్రతి వారం ఆదివారం కావచ్చు, మంగ మంగళవారం కావచ్చు, శుక్రవారం కావచ్చు, సోమవారం కావచ్చు, బుధవారం కావచ్చు, గురువారం కావచ్చు, ఏ వారమైనా సరే ఐదు వారాలు వస్తుంది వీరి జాతకంలో. అంటే వీరి జాతకంలో కాదు, సంఖ్య ప్రకారం ఏ వారమైనా సరే తిరిగితే ఐదు వారాలు తిరిగితే వారికి శుభకార్య యోగబలం జరిగే అవకాశం ఉందండి. పర్సనల్ లైఫ్లో ఉన్న ఇబ్బందులు వెళ్ళిపోయే అవకాశం ఉంది. కళాకారులకైతే మాత్రం ఇబ్బందులు తప్పవండి. రాజకీయ నాయకు నాయకులకైతే చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుందండి. ఆ ఇబ్బందికరమైన పరిస్థితి వెళ్ళిపోవాలంటే కొన్నాళ్ళు నిశ్శబ్దంగా ఉండటం మంచిది. అలాగే మాత్రం గవర్నమెంట్ ఉద్యోగస్తుల్లో చూడాలంటే మాత్రం మిశ్రమ ఫలితం ఉంటుంది, సరిసమాన యోగ బలం ఉంటుందండి. వ్యవసాయదారులకు చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఫలిత ఫలితం ఉంటుందండి. పౌల్ట్రీ రంగం వారికి, అలాగే జీవరాశుల వ్యాపారం చేసేవారికి, మత్స్యరంగం వారికి, అలాగే పండ్ల తోట తోటల వ్యాపారం వారికి, అలాగే కూరగాయల వ్యాపార వారి వ్యాపారం చేసే వారికి మంచి ఫలితాలు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఇక రియల్ ఎస్టేట్ రంగం వారికి మాత్రం చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. వీరు జాతక బలంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా వీరు ఎవరికి పూజ చేసినా చేయకపోయినా మాత్రం నవగ్రహాలకి, ఆంజనేయ స్వామికి, శివుడికి పూజ చేయాలంటే వీరి జాతక బలంలా. కానీ మాత్రం ముఖ్యంగా మాత్రం ఈ రాశి వారి ఆశ్లేష నక్షత్రం ఉన్నవారు మాత్రం ఖచ్చితంగా వీరి జాతకంలో చంద్రమహారదశ ప్రకారం మాత్రం సోమవారం అనుకూలం ఉంటుంది. పుష్యమి నక్షత్రం వారికి శనివారం అనుకూలం ఉంటుంది. అలాగే వీరి జ్యోతిష్య బలంలో చూడాలంటే మాత్రం పునర్వసు నక్షత్ర యోగ బలం ఉన్న వారికి మాత్రం చాలా వరకు మాత్రం మంచి ఫలిత యోగ బలం ఉంటుంది. రాముడు పుట్టిన నక్షత్రం అది చాలా మంచి ఫలితం ఉంటుంది. ఈ కర్కట రాశి వారి జాతకంలో ఆలోచన శక్తి అధికం ఉంటుంది. ఇతరుల మాట విన్నట్టే ఉంటారు, కానీ లాస్ట్ టైంలో మాత్రం పది మంది మాట విన్నట్టే ఉంటారు. లాస్ట్ సొంత నిర్ణయం తీసుకుంటారండి. ఒక్కొక్కసారి మేధావి ఆలోచన ఉంటుంది వీరికి. ఒక ప్రత్యేకమైన ఆలోచనలో ఉంటారు, ప్రత్యేకమైన వ్యక్తిలో ఉంటారు. నలుగురు దారి ఒకటైతే వీరిది ఒక దారి ఉంటుంది. పది మంది పది రకాలు అనుకున్నా కూడా వీరు అనుకున్నది సాధించేదాకా వదిలిపెట్టరు. మనసు మంచిదే, చాలా స్వచ్ఛమైన మనసే, కానీ మాత్రం కొన్ని విషయాల్లో మాత్రం విపరీతమైన ధోరణి ఉంటుంది. కొన్ని విషయాల్లో మాత్రం చాలా నిశ్శ నిశ్శబ్దంగా ఉంటారు. అంటే అమావాస్య ఒక రకంగా, పుణ్యం ఒక్కొక్క రకంగా రకంగా ఉండే అవకాశం ఉంటుంది. ఆరు నెలలకు ఒక స్వభావం, ఇంకో ఆరు నెలలకు ఒక స్వభావం మారే అవకాశం ఉంటుంది. ఈ రాశివారు కర్కట రాశి వారు మాత్రం ఖచ్చితంగా దైవ నమ్మకం లేని వారు మాత్రం వికలాంగులకు కానీ, దివ్యాంగులకు కానీ, లేదా మాత్రం అనాథలకు కానీ వీరు సహకారం చేస్తే మాత్రం కర్కట రాశి వారికి ఉన్న దోషాలు తొలగిపోయే అవకాశాలు ఉన్నాయండి. ఇది విని చూసి ఆచరించే వారి గొప్ప ఫలితాలు కలుగుతాయండి. శుభం భూయత్.